అందరికీ నమస్కారం. ఈరోజు hanuman చాలీసా ఎలా పుట్టింది, దాని పుట్టుపూర్వోత్తరాల గురించి తెలియజేస్తాను. మరి ఎంతోమంది hanuman చాలీసాని నిత్యం పఠిస్తూ ఉంటారు. చాలామందికి తులసీదాస్ గురించి తెలుసు. ఉత్తర భారతదేశంలో క్రీస్తు శకం 16వ శతాబ్దంలో జీవించిన సంత తులసీదాసును సాక్షాత్ వాల్మీకి మహర్షి అవతారంగా భావిస్తారు. భవిష్యత్ పురాణంలో శివుడు పార్వతితో కలియుగంలో తులసీదాస్ అనే భక్తుడు వాల్మీకి అంశతో జన్మించి ఓ ప్రాంతీయ భాషలో రామకథను ప్రచారం చేస్తాడని చెబుతారు. తులసీదాస్ రచించిన రామచరిత మానస సంస్కృతం చదవలేని కోట్లాది ఉత్తర భారతీయులకు రామకథను సుపరిచితం చేసింది. వారణాసి నగరంలో జీవనాన్ని కొనసాగించిన తులసీదాస్ నిరంతరం రామనామామృతంలో తేలియాడుతూ ఉండేవాడు. వారి సన్నిధిలో చాలామందికి అనేక మహిమలు గోచరమయ్యేవి. ఆ ప్రభావంతో ఎందరో అన్యమతస్థులు సైతం అపర రామభక్తులుగా మారేవారు. సమకాలీకులైన ఇతర మత పెద్దలకు ఇది నచ్చలేదు. తులసీదాస్ మత మార్పిడికి పాల్పడుతున్నాడని మొఘల్ చక్రవర్తి అక్బర్ పాదుషాకు ఫిర్యాదు చేస్తుండేవారు. కానీ అక్బర్ అంతగా పట్టించుకోలేదు. ఇలా ఉంటే వారణాసిలో ఒక సదాచార సంపన్నుడైన గృహస్థు తన ఏకైక కుమారునికి ఒక చక్కని అమ్మాయితో వివాహం జరిపించాడు. వారిద్దరూ ఆనందంగా జీవితం సాగిస్తుండగా విధి వక్రించి ఆ యువకుడు కన్నుమూశాడు. జరిగిన దారుణాన్ని తట్టుకోలేకపోయి భార్య హృదయ విదారకంగా విలపించింది. చనిపోయిన యువకునికి అంత్యక్రియలు జరగకుండా అడ్డుపడుతూ రోదిస్తున్నది. ఆమెను బంధువులు బలవంతంగా పట్టుకుని ఉండగా శవయాత్ర సాగిపోయింది. శ్మశానానికి వెళ్లే మార్గం తులసీదాస్ ఆశ్రమం మీదుగా సాగుతుంది. శవయాత్ర ఆశ్రమం వద్దకు వచ్చే సమయానికి తను పట్టుకున్న వారిని వదిలించుకుని పరుగు పరుగున ఆమె తులసీదాస్ ఆశ్రమంలో చొరబడి ఆయన పాదాలపై పడి విలపించింది.
ధ్యాన నిమగ్నులైన తులసీదాస్ కనులు తెరిచి దీర్ఘ సుమంగళీ భవః అని దీవించాడు. దాంతో ఆమె కడు దీనంగా జరిగిన సంగతి వివరించింది. జరుగుతున్న శవయా చూపించింది. వెంటనే తులసీదాస్ తల్లి, రాముడు నా నోట అసత్యం పలికించడు అని ఆ శవయాత్రను ఆపి శవం కట్లు విప్పి రామనామాన్ని జపించి తన కమండలంలోని జలాన్ని చల్లాడు. ఆ మరుక్షణం ఆ యువకుడు పునర్జీవితుడయ్యాడు. ఈ సంఘటనతో తులసీదాస్ మహిమకు విశేషంగా ప్రచారం జరిగి రామభక్తులుగా మారేవారి సంఖ్య రోజురోజుకి పెరగసాగింది. ఇక ఉపేక్షించితే కుదరదని మత పెద్దలంతా ఢిల్లీకి వెళ్ళి పాదుషాకు స్వయంగా వివరించి తగిన చర్యను తీసుకోమని కోరారు. ఢిల్లీ పాదుషా తులసీదాసును విచారణ కోసం పిలిపించాడు. విచారణ ఇలా సాగింది. పాదుషా: తులసీదాస్జీ, మీరు రామనామం అన్నిటికన్నా గొప్పదని ప్రచారం చేస్తున్నారట. తులసీదాస్: అవును ప్రభు, ఈ సకల చరాచర జగత్తుకు శ్రీరాముడే ప్రభువు. రామనామ మహిమను వర్ణించటం ఎవరి తరమూ కాదు. పాదుషా: అలాగా రామనామంతో ఎటువంటి పనినైనా సాధించగలమని చెబుతున్నారు, నిజమేనా? తులసీదాస్: అవును ప్రభు, రామనామానికి మించినదేమీ లేదు. పాదుషా: సరే, మేమిప్పుడు ఒక శవాన్ని తెప్పిస్తాం. దాన్ని మీరు రామనామం ద్వారా బతికించండి. అప్పుడు మీరు చెప్పినదంతా నిజమని నమ్ముతాను. తులసీదాస్: క్షమించండి ప్రభు, ప్రతి జీవి జనన మరణాలు జగత్ప్రభు ఇచ్ఛానుసారంగానే జరుగుతాయి. మానవ మాత్రులం మార్చలేము. పాదుషా: తులసీదాస్జీ, మీ మాట నిలుపుకోలేక, మీ అబద్ధాలు నిరూపించుకోలేక ఇలాంటి మాటలు చెబుతున్నారు. మీరు చెప్పినవన్నీ అబద్ధాలని సభాముఖంగా అందరి ముందు ఒప్పుకోండి. తులసీదాస్: క్షమించండి, నేను చెప్పేది నిజం. అంతే. పాదుషాకు పట్టరాని ఆగ్రహం వచ్చి, తులసీదాస్, నీకు ఆఖరి అవకాశం ఇస్తున్నాను. నీవు చెప్పేవన్నీ అబద్ధాలని చెప్పి ప్రాణాలు దక్కించుకో, లేదా శవాన్ని బ్రతికించు అని తీవ్రస్వరంతో ఆజ్ఞాపించాడు. అప్పుడు తులసీదాస్ కనులు మూసుకుని ధ్యానమగ్నుడై శ్రీరామచంద్రుని స్మరించి, ఈ విపత్కర పరిస్థితి కల్పించిన నువ్వే పరిష్కరించుకోమని ప్రార్థించాడు. అది రాజధిక్కారంగా భావించిన పాదుషా తులసీదాసును బంధించమని ఆజ్ఞ ఇచ్చాడు. అంతే, అక్కడి నుంచి వేలాది కోతులు సభలోకి ప్రవేశించి తులసీదాసును బంధింపవచ్చిన సైనికులను వద్దనున్న ఆయుధాలను లాక్కొని వారిని కదలకుండా చేశాయి. ఈ హఠాత్ సంఘటనతో అందరూ హడలిపోయి ఎక్కడి వారు అక్కడే స్థాణువులైపోయారు. ఈ కలకలానికి కనులు విప్పిన తులసీదాస్ సింహద్వారంపై హనుమంతుడు దర్శనమిచ్చాడు. ఒడలు పులకించిన తులసీదాస్ అసువుగా 40 దోహాలతో స్తోత్రం చేశాడు. ఆ స్తోత్రాలతో ప్రసన్నుడైన హనుమంతుడు, తులసీదాస్, నీ స్తోత్రంతో మాకు చాలా ఆనందం కలిగింది, ఏమి కావాలో కోరుకో అన్నాడు. అందుకు తులసీదాస్, తండ్రి, నాకేమి కావాలి? నేను చేసిన నీ స్తోత్రం లోకక్షేమం కొరకు ఉపయోగపడితే చాలు, నా జన్మ చరితార్థమవుతుంది. నా ఈ స్తోత్రంలో నిన్ను ఎవరు వేడుకున్నా వారికి అభయం ప్రసాదించు తండ్రి అని కోరుకున్నాడు. ఆ మాటలతో మరింత ప్రీతి చెందిన హనుమంతుడు, తులసి, ఈ స్తోత్రంతో మమ్మల్ని ఎవరు స్తుతించినా వారి రక్షణ భారం మేమే వహిస్తాం అని వాగ్దానం చేశాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు hanuman చాలీసా కామధేనువై భక్తుల పాలిటి పెనిదై కాపాడుతూనే ఉంది. అపర వాల్మీకి అయిన తులసీదాస్ మానవాళికి ఈ కలియుగంలో ఇచ్చిన అపురూప కానుక hanuman చాలీసా. దాదాపు 500 ఏళ్ల తర్వాత కూడా ప్రతి ఇంటా hanuman చాలీస్ పారాయణం, గానం జరుగుతూనే ఉంది. ఆయన వెలిగించిన అఖండ రామజ్యోతి వెలుగుతూనే ఉంది. దేవుడు ఎలా అనుగ్రహిస్తాడో, ఎప్పుడు దర్శన భాగ్యం కలిగిస్తాడో మన ఊహకే అందదు. అందరికీ దర్శన భాగ్యం కలగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై వీర హనుమాన్.
శ్రీ గురుచరణ సరోరజ నిజమన ముకుర సుధారి వరుణౌ రఘువర విమలయశ జోధాయక ఫలచారి బుద్ధిహీనతను జానికై సుమిరౌ పవన కుమార్ బలబుధి విద్యా దేహుముహి హరహు కలేశ వికార్. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీస తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ ఆదవజ్ర అరుధ్వజ విరాజై కాందే మూంజ జనేవు చాజై శంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాణ గుణీ అతి చాతుర రామకాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామలఖన సీత మన బసియా. సూక్ష్మరూపధరి సియహి దిఖావా, వికట రూప ధరి లంక జరావా. భీమ రూప ధరి అసుర సంహారే, రామచంద్ర కే కాజ సవారే. లాయ సజీవన లఖన జియాయే, శ్రీ రఘువీర హరబి ఉర లాయే. రఘుపతి కీన్హి బహుత బడాయి, కహా భరత సమ తుమ ప్రియ భాయి. సహస వదన తుమ్హారో యశ గావై, అసకతి శ్రీపతి కంఠ లగావై. సనకాదిక బ్రహ్మాది మునీస, నారద శారద సహిత అహీస. యమ కుబేర దిగపాల జహాతే, కవి కోవిద కహి సకై కహాతే. తుమ ఉపకార సుగ్రీవహి కీన్హా, రామ మిలాయ రాజపద దీన్హా. తుమవారో మంత్ర విభీషణ మాన, లంకేశ్వర భయ సబ జగ జాన. యుగ సహస్ర యోజన పర భాను, లీల్యోతాహి మధుర ఫల జాను. ప్రభు ముద్రిక మేలి ముఖ మాహి, జలధి లాంఘి గయ అచరజ నాహి. దుర్గమ కాజ జగతి కే జేతే, సుగమ అనుగ్రహ తుమ్హారే తే.
राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज संहारो आपै, तीनों लोक हाँकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम राम सिर ताजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, है प्रसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन्ह जानकी माता। राम रसायन तुम्हारे पासा, सादर तुम रघुपति के दासा।
తుమవారే భజన రామ కో భావై, జన్మ జన్మ కే దుఃఖ బిసరావై. అంతకాల రఘుపతి పుర జాయి, జహా జన్మ హరి భక్త కహాయి. ఔరు దేవతా చిత్త న ధరయి, హనుమత సేయి సర్వ సుఖ కరయి. సంకట హటై మిటై సబ్ పీరా, జో సుమిరై హనుమత్ బలవీర. జై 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 హనుమాన్ గోసాయి, కృపా కరో గురుదేవ కి నాయి. యహ శతవార పాఠ కర జోయి, చోటహి బంది మహాసుఖ హోయి. జో యహ పడే hanuman చాలీసా, హోయి సిద్ధి సాకి గౌరీస. తులసీదాస సదా హరి చేర, కీజైనాథ హృదయ మహాడేర.
ఈ విధంగా hanuman చాలీసాని ప్రతిరోజు పారాయణం చేయండి. కొంచెం ఉచ్చారణ దోషాలు ఉన్నాయని గ్రహించాను, అందుకు నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను. ఇంకా బాగా నేర్చుకుని పాడగలనని తెలియజేస్తున్నాను.